దేవునికి స్తోత్రం. ఈ దిన కల్వరి జీవాధిపతైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. రేపేమి సంభవించునో మీకు తెలియదు. యాకోబు రాస్తున్న పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. ప్రియా కల్వరి జీవాధిపతి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన సుందరమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన ప్రియప్రభైన దేవదేవుడు జీవాధిపతి, మనకి సంపూర్ణమైన జయ జీవితాన్ని ఇస్తున్న జయశీలుడు, విజయమిస్తున్న విజయశీలుడు, మనకు ఆయుస్సును దయచేస్తున్న అద్వితీయ సత్యస్వరూపుడు ఆయనే. ఆయన నామాన్ని మహింపరుద్దాం, ఘనపరుద్దాం, స్తుతించి ఆరాధించి ఆయన్ని ప్రార్థిద్దాం. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపో ఆవిరి వంటి వారే. అవును, పితరుడైన యాకోబు ఇట్లంటున్నాడు, నేను యాత్ర చేస్తున్న సంవత్సరములు 130, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితముగా ఉండేవి అంటున్నాడు. సమయం కొద్దిపాటిదే దేవుని బిడ్డలారా. దావీదు మాట మనం వింటే, నా దినముల పరిమాణం నీవు బెత్తడంతగా చేస్తున్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది, ఎంత స్థిరుడైనను ప్రతివాడు కేవలం ఒట్టి ఊపిరి వలె ఉన్నాడంటున్నాడు. యోబు భక్తుని మాటకు చూస్తే, నా దినములు నేతగాని నాటికంటే ఒడిగా గతించున్నవి, నిరీక్షణ లేక అవి క్షయమైపోవచ్చున్నవి అంటున్నాడు. మానవ జీవితము పొద్దున్న మొలిచి చిగురించు పచ్చగడ్డితో సమానం, పచ్చగడ్డి కోయబడినట్లు వారికి సంభవించున్నది. అపోస్తులైన పౌలు కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసం దీనిపై ధరించుకొన అపేక్షించు దీనిలో మూలుగుచున్నాం అని రాయుచున్నాడు. చాలామంది పుట్టినరోజు ఎంతో గొప్పగా చేసుకుంటున్నారు, కానీ తమ మరణదినము గూర్చి ఏమీ ఆలోచించరు, దానిని గూర్చి భయపడుచున్నారు. జన్మం ఎంత నిశ్చయమో దేవుని బిడ్డలారా, మరణమును అంత నిశ్చయం. మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. కొందరు జీవితమును బుడగగా పోల్చున్నారు. అది ఎంత చక్కగా కనబడుచున్నది, ప్రకాశించున్నది, హఠాత్తుగా పగిలిపోవచ్చున్నది. జీవముగల దేవుని బిడ్డలారా, మానవ జీవితము కూడా ఒక కథతో బైబిల్ పోల్చున్నది. దేవదేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవం ఏపాటిది, మనం ఏపాటి వారు? ఈ కొద్దిపాటి జీవితంలో మనం చేయవలసిన ప్రాముఖ్యమైన పనులు, బాధ్యతలు గలవు. రక్షణ పొందుట మన బాధ్యత. క్రీస్తుకు మన హృదయంలో చోటిచ్చి ఆయనను మన ఉత్తమ స్నేహితునిగా చేసుకునేలా నిశ్చయముగా నిత్యాశీర్వాదం పొందుకోగలుగుతాం.
ఈ జీవితమందే మన సృష్టికర్తను, మనం వెతికి వచ్చిన వాడును, మన కొరకు ప్రాణం పెట్టిన వాడునైన క్రీస్తును గూర్చి తెలుసుకుంటా ధన్యత మనకు ఎంతో అద్భుతమైన ధన్యత లభిస్తుందని జీవగల దేవుడి పేట మీకు తెలియపరుస్తున్నాను. అలా క్రీస్తును మనం తెలుసుకునే ఎడల క్రీస్తు నాకు జీవము సావు లాభమని సంతోషంగా చెప్పగలిగాం. ప్రభు ఎంతో తేలిగ్గా తన రక్షణను అనుగ్రహించున్నాడు. బూదిగంత నివాసులారా, నా వైపు మీరు చూడండి, రక్షణ పొందండి అంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందిన దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే మనకి నిత్యజీవం కలుగుతుంది. సమయం చాలా తక్కువగా ఉంది కనుక అందరూ అంతటా కూడా మారుమనసు పొందుదాం. ఇప్పుడే ప్రభు వైపు మనం తేర్చుద్దాం. దేవుడి తట్టు హృదయాలు ఎత్తాం, ఆలోచనలు ఎత్తి ప్రార్థిద్దాం, మహింపరుద్దాం, ఘనపరుద్దాం. ఆయన నామానికి మహిమార్థంగా జీవితాలు కొనసాగిందాం. రేపేమి సంభవించనో మీకు నాకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారిని దేవుడి వాక్యం మనకు ప్రబోధిస్తుంది కనుక ఇప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు తేరి చూసి ఆయనతోటి మన చేతులెత్తి ప్రార్థిద్దాం, ప్రతిఫలం మనం పొందాం. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, సర్వోన్నతుడు, సర్వాధికారివి, సర్వప్రియ జగత్రక్షకుడు, మా ప్రియ జీవాధిపతివైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నీ దాసుని ప్రార్థిస్తున్నాను. రక్షక, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదగిన సహాయకుడు నీవే. పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రాలు. మీ ప్రసన్నత, మీ పరిపూర్ణత, మీ తేజస్సు మీ బిడ్డలను మాకందరికీ దయచేయండి. ఉదయకాలాన్ని ఆశీస్సులు, ఆశీర్వాదాలు, దీవులు మాకు దయచేయండి. మేలైన ఘనమైన సుందరమైన ప్రతి మీ కార్యం జరిగించండి. నైనా కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే జీవితమే మాది. దేవా, రేపేమి సంభవించునో మాకు తెలియదు, నిజమే. నా తండ్రి నీకు స్తోత్రాలు. సర్వమెరిగిన సత్య స్వరూపి మీరు గనక మీ కృప చొప్పున మమ్మల్ని అందరినీ బలపరిచి బ్రతికించండి. మాకు జయము, విజయం, ఆనంద, ఆదరణ, సంరక్షణ దయచేయండి. మేము ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో మాకు నేర్పండి, ఎలా నడుచుకోవాలో మాకు నేర్పండి. దేవదేవా, మీ కృపాకిరణాలు మీ బిడ్డలను మాకు అందరికీ దయచేయమని యేసునామములో మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి, దీవించి, బలపరచమని ప్రార్థిస్తున్నాను మహిమ కలిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవా దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.